చదువుదాం. ఫస్ట్ నాతో పాటుగా అందరూ చదవండి.
అతిలక్కను.
లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి చదువుకుందాం. అందరూ కూడా దయతో ఈ వాక్య భాగాన్ని ధ్యానిద్దాం. ఆరవ నెలలో చదవండి. ఆరవ నెలలో గబ్రియేలును దేవదూత
ఆరో నెలలో గబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా.
ఆ కన్యక పేరు మరియా.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆలోచించుకొనుచుండగా దూత మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చెను.
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
ఆయన యాకోబు వంశస్థులను
యుగ యుగములు ఏలును.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో
ఆయన రాజ్యము అంతము లేనిదై
ఆమెతో చెప్పెను.
చెప్పెను. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో ఫలింపజేసి మన హృదయాలను ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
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 మహాపరిశుద్ధుడా, మా కన్న తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభువా, మీ కుమారుడైన క్రీస్తు వారి లోకానికి రావడం, ఆయన ఈ లోకంలో జన్మించటం, శరీరధారిగా ఈ లోకంలో అడుగు పెట్టడం, పరలోకాన్ని విడిచిపెట్టి మహిమను విడిచిపెట్టి మా అందరి రక్షణ కొరకు తండ్రి ఆయన ఈ లోకంలో అడుగు పెట్టడం ఎంతో గొప్ప విశేషం తండ్రి. ఈరోజు ప్రపంచమంతా ఆయన పుట్టుకను స్మరిస్తోంది, ఆయన చేసిన త్యాగాన్ని స్మరించుకుంటుంది. ప్రపంచంలోని ప్రతి దేశంలో ప్రభా మీ వాగ్దానం ప్రకారంగా తండ్రి, దానియేలు గారి ద్వారా మీరు చెప్పించిన మాట ప్రకారంగా అంతము లేని ఒక రాజ్యాన్ని స్థాపించారు. ఈరోజు ప్రభా ఈ క్రైస్తవ్యం ప్రపంచమంతా విస్తరించింది.
ప్రభు, క్రైస్తవులు లేని దేశం లేదు, క్రిస్మస్ జరగని ప్రాంతం లేదు.
అవును తండ్రి. అవును ప్రభు.
ప్రతి దేశంలో ప్రతి ప్రాంతంలో ప్రభు మీ రాజ్యము మీ సంఘము సమకూర్చబడి మీ కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి వచ్చిన శుభ సందర్భంగా తండ్రి గొప్ప వేడుకలు నిర్వహిస్తూ ఉండగా దయగల దేవ, మీ కృప మీ కనికరం మా సంఘం పట్ల చూపించండి.
అవును తండ్రి. అవును ప్రభువా. అవును తండ్రి. అవును ప్రభు. అవును తండ్రి.
సంఘం అంతటిని దీవించండి ప్రభు. ఈ జీవం గల దేవుని సంఘంలో జరుగుతున్న ఈ క్రిస్మస్ కార్యక్రమాలు ఘనంగా జరిగించండి ప్రభా.
దీవించండి ప్రభు. అవును తండ్రి.
మీ నామ మహిమార్థమై తండ్రి ఇంకా అనేక మంది బిడ్డలు సంఘములోనికి చేర్చబడులాగున ద్వారాలు తెరవండి తండ్రి.
స్తోత్రం. అవును ప్రభు. అవును తండ్రి. అవును ప్రభు.
ఇంకా మారు మనసు పొందవలసిన వారు అనేకులు ఉన్నారు, సత్యము గ్రహించవలసిన వారు అనేకులు ఉన్నారు ప్రభా, రక్షణ పొందవలసిన వారు అనేకులు ఉన్నారు తండ్రి.
అవును తండ్రి. అవును దేవా. అవును తండ్రి.
వారందరూ ప్రభా మీ కుమారుడైన క్రీస్తులో నూతనముగా జన్మించినట్లు మీ సహాయమును పంపించమని, ఈ క్రిస్మస్ పర్వదినాలలో అనేకుల జీవితాల్లో వెలుగులు నింపమని ప్రభా మీ కృపకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ మీ దయ మా పట్ల పాలించమని వేడుకుంటూ రాబోయే నూతన సంవత్సరం అందరికీ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చమని ప్రాధేయపడుతూ మా కొరకు రాని ఉన్న ప్రభు అయిన క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మనవులు సమర్పించి ప్రభా మీ యొద్ద నుండి జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి.
అవును ప్రభు. అవును తండ్రి. అవును ప్రభు. అవును అవును తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
బెత్లహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లహేములో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మెలమెల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మెలమెల మెరిసే సందడి. బెత్లహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లహేములో సందడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. Happy Christmas.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ కేక్ కట్ చేస్తున్నాం పరమ తండ్రి.
Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas.
Merry Christmas, Happy Christmas, Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas.
బోలో యేసు మహారాజుకు, బోలో యేసు మహారాజుకు, ప్రభువుల ప్రభువుకు, రాజుల రాజుకు, పాపుల రక్షకుడకు. ఆమేన్.
హల్లెలూయా. కొద్ది కొద్ది తిరుగు ఫస్ట్ గారు సోమన్ దేవుని.
God bless you, God bless you.
Thank you.
ఇది ఇది పెట్టేయండి అన్న, ఇది పెట్టేయండి చాలు, ఇది చిన్న చాలు.
రండి అన్న, అందరూ తీసుకుంది రండి. నేను నువ్వు అందరూ దేవుడి కేక్.
అందుకే అంత కేక్ తిన్నాం.
కోవిడ్లో షుగర్ లేకుండా ఉంటే టెన్షన్ పడాలి, షుగర్ ఉంటే టెన్షన్ పడకూడదు. నాకు ముద్దు తమ్ముడు ఏమనుకోకు.
అంతే, లేకపోతే ఒకటి తినమంటే వచ్చాక ఇంకేమీ లేదు, వచ్చేసింది కదా. ట్యాబ్లెట్ వేసి కవర్ చేసుకోవడమే.
Happy birthday, happy Christmas.
and happy Christmas రోజు పుట్టావు.
Twenty fourth.
Oh, today is your birthday.
అందుకే నేను రెండు నిమిషాల ముందు కేక్ కట్ చేయించింది నేను త్వరగా.
Okay okay
Second time in church birthday celebrate.
okay okay twenty fourth your birthday.
తీసుకొని కొంచెం అంటే వాటర్.
చంపి.
తల్లి.
అందరికంటే చిన్నోడి పని భలే ఉంది. ప్రసాద్, ఇక్కడ కాదు తీయాల్సింది, అక్కడ చూడు. రెండు స్పూన్లు పెట్టి.
పొద్దున్న నుంచి అలసిపోయాను. I'm tired, I'm so tired. అన్నయ్య, నన్ను డ్రాప్ చేసి.
ఆ, అయిపోయింది. ఇంకెవరున్నారు? రా, ప్రసాద్. హ్యాపీ.